నాలుగైదు రోజుల పాటు భారీ వర్షాలు, లేదంటే మండే ఎండలు, ఒక్కో రోజు తేమతో కూడిన వాతావరణం, లేకుంటే చల్లని వాతావరణం, మళ్లీ అంతలోనే వేడిమి, అది తగ్గగానే మళ్లీ వర్షం. గత కొన్ని రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఇది పరిస్థితి. ఇలాంటి వాతావరణ పరిస్థితులతోనే తెలుగు రాష్ట్రాల్లో వైరస్లు, జ్వరాలు విజృంభిస్తున్నాయి. తరచూ మారుతున్న వాతావరణమే అనారోగ్య సమస్యలకు ప్రధాన కారణమవుతోంది. దీనికి తోడు పారిశుద్ధ్య నిర్వహణలో లోపాలు, దోమలు కూడా ప్రజలను ఆసుపత్రుల పాలు చేస్తున్నాయి. మరి కారణాలు ఇవేనా? ఇంకేమైనా సమస్యలు జ్వరాలకు కారణమవుతున్నాయా?
సాధారణంగా సీజన్ మారినా, వర్షాలు వచ్చినా, వాతావరణం చల్లగా ఉన్నా జ్వరాలు, ఇతర అనారోగ్య సమస్యలు రావడం సహజమే. అయితే ఈసారి కూడా అవి ప్రజలను వేధిస్తున్నా తీవ్రత మాత్రం అధికంగా ఉంది. దీనికి ప్రధాన కారణం వాతావరణ మార్పులే. పెరుగుతోన్న కాలుష్యం వల్ల భూతాపం పెరిగి వాతావరణంలో పెను మార్పులు సంభవిస్తున్నాయి. ఎండాకాలంలో వర్షాలు, పిడుగులు, వానాకాలంలో మండిపోయే ఎండలు, ఇలా అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఫలితంగా ప్రజలు సులభంగా అనారోగ్యానికి గురవుతున్నారు. మామూలుగా వర్షాకాలంలో జ్వరాలు, అనారోగ్య సమస్యలు సాధారణమే. అయితే ఈసారి మాత్రం దాని తీవ్రత ఇంకా ఎక్కువగా ఉంది. దాదాపు ప్రతి ఇంట్లో ఒకరు లేదా ఇద్దరు జ్వరాల బారిన పడుతుండడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులన్నీ జ్వరం బాధితులతో కిటకిటలాడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఇటీవలి కాలంలో వాతావరణంలో అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఉదయం ఎండలు మండిపోతున్నాయి. ప్రస్తుత వానాకాలంలో సాయంత్రం వరకు వేసవిని తలపిస్తూ కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీలకు చేరుతున్నాయి. మళ్లీ సాయంత్రం కాగానే వర్షాలు, అది కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెల్లారితే తిరిగి అదే పరిస్థితి. ఇలాంటి భిన్న వాతావరణ పరిస్థితులను శరీరం తట్టుకోలేక ప్రజలు సులభంగా అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ వాతావరణ పరిస్థితులతో కొత్త కొత్త వైరస్లు పుట్టుకొస్తున్నాయి. వీటి వల్ల ప్రజలు జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, దగ్గు, జలుబు వంటి అనారోగ్య రుగ్మతల బారిన పడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో గిరిజన ప్రాంతాల్లో మలేరియా జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. మరికొన్ని చోట్ల డెంగీ, ఇతర జ్వరాలు నమోదవుతున్నాయి. కొందరికి జ్వరం రెండు మూడు రోజులకు తగ్గినట్లే తగ్గి మళ్లీ తిరగబెడుతోంది. శరీర ఉష్ణోగ్రత నూట రెండు నూట నాలుగు డిగ్రీల వరకు ఉంటోంది. బాధితులు రెండు మూడు సార్లు ఆసుపత్రులకు వెళ్లాల్సి వస్తోంది. గతంలో వైరల్ జ్వరాలు మందులు వేసుకున్నా వేసుకోకపోయినా మూడు లేదా నాలుగు రోజుల్లో తగ్గిపోయేవి. ఇప్పుడు వాటి ప్రభావం ఏడు నుంచి పది రోజుల వరకు ఉంటోంది.
ముఖ్యంగా ఈ విష జ్వరాలు, వైరల్ ఫీవర్స్, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, అదేవిధంగా డెంగీ కేసులు ప్రబలుతున్నప్పుడు చాలామంది లోపల మూడు రోజుల పాటు చాలామంది లోపల వైరల్ ఫీవర్లు మూడు రోజులలో తగ్గిపోతుంటాయి. ముఖ్యంగా మొదటి రోజు తీవ్రంగా ఉండి రెండో రోజు కానీ మూడో రోజులో కానీ ఈ వైరల్ ఫీవర్స్ తగ్గిపోవడం అనేటువంటి జరుగుతుంది. కానీ కొద్ది మంది లోపల ఈ ఫీవర్స్ అనేటటువంటివి ఈ జ్వరాలు ఎక్కువ రోజులు ఉండటం అనేటువంటి జరుగుతుంది. ఎవరిలో ఈ ఎక్కువగా ఏ ఎవరిలో ఎక్కువ రోజులు చూస్తున్నామంటే ముఖ్యంగా ఈ ఫ్లూ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ, వైరల్ అంటే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కానీ వీరిలో కొద్ది మంది లోపల జ్వరాలు ఎక్కువ రోజులు ఉండే కొద్ది మంది లోపల జ్వరాలు ఎక్కువ రోజులు ఉంటున్నాయి. దీనికి కారణం ఏంటంటే కొద్ది మంది లోపల అపరిశుభ్రత కారణంగా వైరల్ ఫీవర్స్ అంటే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఈ ఊపిరితిత్తులను చేయడం మూలంగా కానీ, సైనస్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ, దీన్నే సైనసైటిస్ అని అంటాము. ఇలా వచ్చినప్పుడు దగ్గు రావడము, దగ్గుతో పాటు తెమడ రావడము, తెమడ పచ్చ కలర్లో ఉండడము, దీని మూలంగా ఎక్కువ రోజులు జ్వరం ఉండేటటువంటి అవకాశం ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో జ్వర బాధితులు ఇంతగా పెరిగిపోవడానికి మరో కారణం పారిశుధ్య సమస్య. సాధారణంగా వర్షాలు కురిసినప్పుడు అనేక ప్రాంతాల్లో రహదారులపై నీరు నిల్వ ఉంటుంది. చాలా కాలం అలాగే ఉంటే అది మురుగునీరుగా మారుతుంది. వాటి దుర్వాసన వల్ల కూడా ప్రజలు త్వరగా జ్వరం బారిన పడుతున్నారు. ఇక మురుగు కాలువలు, చెత్త కుప్పలకు సమీపంలో నివసించేవారు, మురికివాడల్లో నివాసితులు ఎక్కువగా జ్వరం బారిన పడుతున్నారు. పేదలు, మధ్యతరగతి ప్రజలే ఇందులో ఎక్కువ సంఖ్యలో ఉంటున్నారు. మరో సమస్య దోమలు పెరిగిపోవడం. రహదారులపై నీరు నాలుగైదు రోజులు అలాగే నిల్వ ఉంటే వాటిలోకి దోమలు చేరతాయి. అక్కడ గుడ్లు పెట్టి వాటి సంతతిని పెంచుకుంటాయి. ఇళ్లలో చాలా కాలంగా ఉన్న టైర్లు, పూల కుండీలు, కొబ్బరి బోండాలు, చిప్పలు వంటి సామాన్లుంటే కూడా దోమలు చేరతాయి. సాయంత్రం కాగానే ఇళ్లలోకి చేరి ప్రజలను కుడుతున్నాయి. దోమకాటు తర్వాత మరుసటి రోజు ప్రజలు జ్వరం బారిన పడుతున్నారు. పగటిపూట కుట్టే దోమల వల్ల మరింత ప్రమాదం. మున్సిపల్ సిబ్బంది సకాలంలో కాల్వలను శుభ్రం చేయకపోవడం, దోమల నివారణ చర్యలు చేపట్టకపోవడం సమస్య తీవ్రతను మరింత పెంచుతోంది. వాతావరణంలో ఆకస్మిక మార్పులు, వర్షాలు, పారిశుధ్య సమస్య, దోమల వల్ల కేవలం వైరస్లు, వైరల్ జ్వరాలు, దగ్గు వంటి సమస్యలే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో విష జ్వరాలు కూడా ప్రబలుతున్నాయి. వాతావరణ మార్పుల వల్ల వచ్చే వర్షాలు, మండిపోయే ఎండలు మనుషుల చేతుల్లో ఉండవు. వీటి వల్ల తలెత్తుతున్న అనారోగ్య సమస్యలు, జ్వరాలను నివారించడమే మేలు. ప్రజలు వీటి బారిన పడకుండా ఉండాలంటే మున్సిపల్ సిబ్బంది రహదారులపై నీరు నిల్వ ఉండకుండా చర్యలు చేపట్టాలి. నాలాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. చెత్త కుప్పలను ఎప్పటికప్పుడు తొలగించాలి. దోమల నివారణకు ప్రతినిత్యం ఫాగింగ్ చేయాలి. అప్పుడే జ్వరాలకు కొంతైనా అడ్డుకట్ట పడేది.